Welcome to J News. Centurion University of Technology and Management Bhubaneswar chapter Operational Research Society of India సహకారంతో వీక్షిత్ భారత్ innovative business agriculture technology మరియు resource management for sustainable growth పై అంతర్జాతీయ సదస్సును విజయవంతంగా ప్రారంభించింది. ఈ సమావేశం ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్, ఇండియా, యుఏఈ మరియు యూకేలతో సహా పదిహేను దేశాల నుండి ప్రపంచ నిపుణులు, పరిశోధకులు మరియు విధాన రూపకర్తలను ఒక్కచోట చేర్చింది. ఆవిష్కరణలు, స్థిరమైన పద్ధతులు మరియు సమ్మిళిత అభివృద్ధిని పెంపొందించడంపై దృష్టి సారించిన ఈ చర్చలు రెండు వేల నలభై ఏడు నాటికి వీక్షిత్ భారత్పై భారతదేశ దృష్టికి అనుగుణంగా ఉన్నాయి. వీక్షిత్ భారత్ కోసం సుస్థిర అభివృద్ధి ముందుకు సాగే మార్గం అనే అంశంపై చర్చాగోష్ఠి సదస్సులో కీలకమైన అంశం. ఈ సెషన్కు యుఎన్డిపి ఒడిశా ఆఫీస్ హెడ్ శ్రీమతి అభా మిశ్రా అధ్యక్షతన వహించారు. ఆమె విపత్తు రిస్క్ తగ్గింపు, స్థితిస్థాపకత, జీవనోపాధి మరియు మహిళా సాధికారతలో విస్తృత అనుభవాన్ని పొందింది. మలేషియాలోని మ్యాట్రిజెల్ చీఫ్ కన్సల్టెంట్ మిస్టర్ బాబీ వారణాసితో సహా గౌరవనీయులైన ప్యానలిస్టులు ఆమెతో కలిసి పాల్గొన్నారు.
ఈ సమావేశంలో ఆస్ట్రేలియాలోని వెస్టర్న్ సిడ్నీ విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ అతుల గినిగేతో సహా పలువురు ప్రముఖ వక్తలు పాల్గొన్నారు. వీరు ఆహార భద్రత మరియు సుస్థిరమైన వ్యవసాయాన్ని పెంపొందించడంలో అగ్రిటెక్ పాత్రపై వర్చువల్ ప్రసంగాన్ని అందించారు. వీక్షిత్ భారత్ రెండు వేల నలభై ఏడు కోసం నిపుణులు మరియు యువ పరిశోధకుల ఆలోచనలు విభిన్న థీమ్ ఆధారిత ట్రాక్లో ప్రదర్శించబడ్డాయి. ఇందులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ సంస్థల నుండి నూట అరవై పరిశోధనా పత్రాలను సమర్పించారు. భారతదేశ భవిష్యత్తును రూపొందించడంలో యువ ఆవిష్కర్తలకు చేర్చుకోవడం యొక్క ప్రాముఖ్యతను ఈ ట్రాక్లు నొక్కి చెప్పాయి. కాన్ఫరెన్స్ అంతటా జరిగిన అత్యాధునిక పరిశోధనలు మరియు చర్చలను సంగ్రహించిన బుక్ ఆఫ్ అబ్స్ట్రాక్ట్స్ కమ్ సాన్వర్ విడుదల చేయడం మరొక ముఖ్యమైన అంశం. సదస్సు ఆవిష్కరణ మరియు ప్రపంచ భాగస్వామ్యాలకు కీలక వేదికను అందించింది. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందుతున్న స్థిరమైన భారత్ను రూపొందిస్తుంది. సెంచూరియన్ యూనివర్సిటీ vice chancellor professor Supriya Patnaik conference అంతటా ప్రదర్శించబడిన దృక్కోణాల వైవిధ్యం మరియు సహకార స్ఫూర్తి స్థిరమైన అభివృద్ధి పెంపొందించడం మరియు సంఘాలను సాధికారత చేయడంలో మా నిబద్ధతను ప్రతిబింబిస్తుందని తెలిపారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం గ్లోబల్ లీడర్గా ఎదగాలనే ఆకాంక్షకు మద్దతుగా పరివర్తనాత్మక ఆలోచనలు, స్ఫూర్తిదాయకమైన పరిశోధన సహకారాలు మరియు ఆచరణాత్మక పరిష్కారాలను ముందుకు తీసుకెళ్లడంలో వీక్షిత్ భారత్పై అంతర్జాతీయ సమావేశం విజయవంతమైంది. విశ్వవిద్యాలయం సియుటిఎం సిబ్బంది మరియు కాన్ఫరెన్స్ కన్వీనర్లు ప్రొఫెసర్ అనితా పాత్ర, ప్రొఫెసర్ ప్రజ్ఞపాని మరియు ప్రొఫెసర్ రవి నారాయణ్ సుబుది తదితరులు పాల్గొన్నారు.